ఏంటి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? చెల్లి, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా విను, పెళ్లి మాత్రం చేసుకోవద్దు, జీవితం సంకనాకిపోయింది. పొద్దున్న లేచిన దగ్గర నుంచి నా బట్టలు ఎక్కడున్నాయి, నా షూ ఎక్కడున్నాయి, నా సాక్స్లు ఎక్కడున్నాయి, నా బెల్ట్ ఎక్కడుంది అని సావగొడతా ఉంటారు. అదొక్కటే కాదు, ఫుడ్ 10 రకాలు చేసి పెట్టమంటారు. అది బాగలే, ఇది బాగలే, ఇది అని చాలా చెప్తుంటారు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది టీలో విషం పెట్టి చంపేయాలి అని సులోచన చెప్పింది. నేను చెప్పాను, మీ హస్బెండ్ అలా అయితే నేనేం చేయను, మా హస్బెండ్ అలాంటి వారు కాదు, మా హస్బెండ్ చాలా మంచివారు, లక్షల్లో ఒకడు, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు, అలాంటి ఆయన దొరకడం నా అదృష్టం. సర్లే, నేను మళ్ళీ కాల్ చేస్తా, బాయ్.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
మీ ఫోన్ ఇవ్వండి, మా అమ్మకు ఫోన్ చేయాలి.
నాకు కాల్ వస్తుంది, నేను మాట్లాడతా.
నేను మాట్లాడతా ఉండు.
మేడం, సార్కి 10 లక్షల రూపాయలు లాటరీ వచ్చింది, సార్ లేరా?
10 లక్షలా? ఏమండి, 10 లక్షలు లాటరీ వచ్చిందంట.
లాటరీయా? హలో,
ఏంటి ఫోన్ మీ ఆవిడ దగ్గర పెట్టావు? నేను ఫోన్ చేస్తానని నీకు తెలుసు కదా. షాపింగ్ తీసుకెళ్లి న్యూ ఇయర్ కి 10,000 రూపాయలు పట్టు చీర కొనిపిస్తాను, మర్చిపోయావా?
ఏంటి 10,000? 10,000? లాటరీలో డబ్బులు రావాలంటే ముందు 10,000 కట్టాలంట.
10 లక్షలు వస్తుంటే 10,000 కట్టడానికి ఏమైందండి?
నా దగ్గర డబ్బులు లేవు కదా.
నా దగ్గర ఉన్నాయిగా, నేను ఇస్తాగా.
సరే, నేను 10,000 తీసుకొని వస్తాను.
అబ్బా, 10 లక్షలు! నేను ఒళ్ళంతా బంగారం చేపించుకుంటా. నా ఫ్రెండ్స్ అందరు కుళ్ళుకొని చావాలి చూసి.
అంతే అంటావా?
అంతే. బావా, ఈ ఆర్టికల్ చూడు. భర్తలకి స్ట్రెస్ అంతా పోయి హ్యాపీగా ఉండాలంటే భార్యలతో మాట్లాడితే సరిపోతుందంట.
అవునా? మరి సులోచనతో మాట్లాడడానికి వాళ్ళ ఆయన ఒప్పుకుంటాడా?
ఏంటి?